నాన్నా,
ఎంత?
40,000 సార్.
మిడిల్ క్లాస్ కష్టాలు, మిడిల్
ఏసీ ఎంత? ఎంత?
మిడిల్ క్లాస్ కష్టాలు,
ఎంత?
మిడిల్ క్లాస్ కష్టాలు.
ఎంత?
లక్ష.
అన్నీ ఎంత ఎంత అని అడుగుతున్నాం, కానీ ఎప్పుడు నాన్న కొంటాం?
ఈ జిఎస్టి వల్ల మీరు కొనే వస్తువుల రేట్లు బాగా తగ్గిపోతున్నాయి. నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉండాలన్నా ఈ సూపర్ జిఎస్టి బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మిడిల్ క్లాస్ ఇష్టాలు, మిడిల్ క్లాస్ ఇష్టాలు. మిడిల్ క్లాస్ ఇష్టాలు.
ఎంత? కొత్త జిఎస్టీతో మనకెంత మిగులుతుందని అడుగుతున్నాను.
ఓహో,
కొత్త జీఎస్టీతో మిడిల్ క్లాస్ కష్టాలు కాదు, ఇక మిడిల్ క్లాస్ ఇష్టాలు చెప్పండి.
Super GST, super savings.
ఈరోజు ఈ వెల్త్ అండ్ హెల్త్ అనే ఒక సంస్థ పేరు మీద ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఏదైతే ఒక దందా జరిగిందో అది దాదాపు 4 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమం ఇది. కాకపోతే మన దొర్నిపాడు మండలం ఈ ఏరియాలో 2 సంవత్సరాల నుంచి ఇది వెలుగులోకి వచ్చింది. ఈ సంస్థ ద్వారా మరి కొన్ని కోట్ల రూపాయలు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఏదైతే డబ్బులు తీసుకొని బాధితులకు మోసం చేయడం జరిగిందో దాన్ని ఈరోజు బాధితులంతా కూడా మరి రోడ్డు ఎక్కి ధర్నా చేసే కార్యక్రమం మాకు న్యాయం చేయాలని చెప్పి ఈరోజు జరుగుతూ ఉంది. మరి అటువంటి కార్యక్రమంలో మరి ఈరోజు ప్రతిపక్ష నాయకులు ఏదైతే మరి భూమా అఖిలప్రియ భార్గవరామ్ గారి మీద వీళ్ళ హస్తం ఉంది, బాధితులు వీళ్ళ దగ్గర ఉన్నారు, వీళ్ళ ఇంట్లో ఉన్నారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఉన్నారని చెప్పి చెప్పడం చాలా చిగ్గుసేటైన విషయం. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి ఈ రాజారెడ్డి, వీరారెడ్డి వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు పక్కా వైసీపీ మరి కార్యకర్తలు, నాయకులు.
మహేష్ రెడ్డి అనే ఒక వ్యక్తిని ముందుకు పెట్టడం జరిగింది. ఆ మహేష్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీకి చెందినటువంటి వ్యక్తి. కాకపోతే గత ఎన్నికల్లో మరి ఎన్నికల ముందు ఈ పార్టీలోకి రావడం జరిగింది. మరి ఆ విషయం తెలిసి కూడా భూమా అఖిలప్రియ గారు మరి ఆ మహేష్ రెడ్డి అనే వ్యక్తిని సస్పెండ్ చేయమని చెప్పి పార్టీకి రికమెండ్ చేయడం జరిగింది. పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తూ ఉన్నారు. మరి ఇదే కాంగ్రెస్ నాయకులు, వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ దందా మీద మరి జరుగుతున్నటువంటి బాధితులకు న్యాయం చేయాలని ఉంటే మరి తెలుగుదేశం వాళ్ళ పేరు మీరే మీరు బదనాం చేసే కార్యక్రమం చేయడం తప్ప మీరు ఆ బాధితులకు పోయి అండగా ఉండి బాధితులకు తరపున మీరు ధర్నా దగ్గర వారికి ఎందుకు మద్దతు తెలపలేకపోతున్నారు? కేవలం బురద జల్లే కార్యక్రమం తప్ప ఇది పార్టీకి, తెలుగుదేశం పార్టీకి అంటగట్టే కార్యక్రమం తప్ప మీరు చిత్తశుద్ధితో చేసేటువంటి కార్యక్రమం కాదు. మరి పోలీసులు కూడా చర్యలు తీసుకోవడం లేదని చెప్పి చెప్పడం జరిగింది. మరి పోలీసులు ఎందుకు తీసుకోలేదంటే గతంలో అనంతపురంలో జిల్లాలోనే ఈ సంస్థ పేరు మీద ఆల్రెడీ ఒక కేసు బుక్ అయింది కాబట్టి, ఒకసారి కేసు బుక్ అయింది కాబట్టి ఇక్కడ కేసు తీసుకోవడం లేదు, ఆల్రెడీ కేసు బుక్ అయిందని చెప్పి డిఎస్పీ గారు చెప్పడం జరిగింది. మరి ఈరోజు డిఎస్పీ గారు గత 2 నెలల కిందట కూడా ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా పిలిచి ఇది సంస్థ మంచిది కాదు, బోగస్, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి, వీటిని నమ్మొద్దని డిఎస్పీ గారు 2 నెలల క్రితం చెప్పినప్పటికి కూడా పోలీసులు వాళ్ళు హెచ్చరించిన తర్వాత కూడా మరి దాదాపు 300 మంది మళ్ళీ ఈ కార్యక్రమంలో డబ్బులు కట్టినటువంటి పరిస్థితి ఈరోజు జరిగిందని చెప్పి తెలుస్తూ ఉంది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఈ వీరారెడ్డి, రాజారెడ్డి వీళ్ళైతే ఉన్నారో వీళ్ళు తెలిసి కూడా మరి అటువంటి వ్యక్తులకు ఆ గ్రామంలో విగ్రహాలు కట్టి పాలాభిషేకం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు కేవలం ఇది ఎంత చాలా దందా జరిగిందనే విషయం బయటికి వచ్చేటప్పటికి ఈరోజు మరి అదంతా కూడా ఇంకొకరి మీద నెపం నెట్టాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు మంచిది కాదు. మీరు నిజంగా భూమా అఖిలప్రియ మీద ఏదైతే నింద వేశారో ఆ నిందను నిరూపించుకుంటే గిన తప్పకుండా మీరు నిరూపించాలి. నిరూపించకపోతే మీరు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంది. ఎందుకంటే కేవలం వారి మీద ఏదో ఒకటి బురద చల్లితే పోతుంది అనేది కాదు. మీరు చిత్తశుద్ధిగా మీరు ఈ నిందను నిరూపించాలి. నిరూపించకపోతే మీరు తప్పకుండా మీరు ఏదైతే మాట ఇచ్చినారో దానికి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు గిన నిరూపించితే ఎమ్మెల్యే గారు భూమా అఖిలప్రియ గారు మరి రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. మరి అదే మాట మీద మీరు నిలబడితే మీరు నిజంగా అయినా ఈ కార్యక్రమాన్ని ఏదైతే వాళ్ళ మీద నెపం నెట్టారో దాన్ని గిన నిరూపించకపోతే మీరు కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఇంతటితో వదిలేది లేదు. దీని మీద తీవ్ర స్థాయిలో మరి చర్యలు తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకొచ్చి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా దీనికి ఏదైనా కానీ మీరు మాట మీద నిలబడి దీన్ని నిరూపించాలని చెప్పి మేము మరి తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.